నమస్తే, Kiran TV Life ఛానల్కి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష వాస్తు పండితులు, లలిత అమ్మవారి ఉపాసకులు నానాజీ పట్నాయక్ గారు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఇప్పుడు నేను అడగబోయే సమస్య వచ్చేసి దాదాపు చాలా మందికి ఉంటుంది గురుగారు.
ఓకే,
అదేంటంటే మనం ఎంత సంపాదించినా కూడా మనం అనుభవించలేకపోతున్నాం అన్న ఫీలింగ్ ఉంటూ ఉంటుంది. అంటే ఏంటంటే ఈఎంఐలకి పోనీయండి, లోన్స్కి పోనీయండి, వాళ్ళకి లక్ష రూపాయల శాలరీ ఉన్నా కూడా దాదాపు చాలా మంది ఏంటంటే ఈ loans, EMIs, credit cards వాటికి వీటికి ఖర్చు ఇమీడియట్గా అయిపోతూ ఉంటుంది.
అవునండి, ఎగ్జాక్ట్లీ. car కొనుక్కుంటారు, వాహనం, ఒక గృహం కొనుక్కుంటారు. అవునండి, అవును
సో వాళ్ళ సంపాదన అనేది వాళ్ళకి చేతిలో మిగలకుండా ఉంటూ ఉంటుంది.
అవును అవును.
సో ఈ సమస్యకి తగ్గ పరిష్కారం మీరు కేవలం మాకు మంత్ర జపంతో తెలియజేస్తూ వస్తున్నారు కదా గురుగారు. ఆ లలిత తంత్రమాలికలో ఇప్పుడు మనం ముప్పై ఒకటో ఎపిసోడ్లో ఉన్నాం. సో ఇందులో భాగంగా ఈ సమస్యకి పరిష్కారాన్ని తెలియజేయండి గురుగారు.
తప్పకుండా అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీరు అన్నట్టుగా చాలామంది పాపం అంటే భవిష్యత్తు తరాలకు ఏదైనా గృహం ఇవ్వాలి వాళ్ళ పిల్లలకి అనే భావంతో వాళ్ళు అనుభవించాలి, వాళ్ళ పిల్లలకు కూడా ఏదైనా గృహం ఇవ్వాలని తీసుకుంటున్నారు. ఇవాళ రేపు లోన్స్ మీదే మీరు అన్నట్టుగా చాలామంది ninety nine percent of people ఆధారపడుతున్నారు.
అవును. ఆ,
ఇంకా ఆ లోన్స్ కట్టడం కోసమే వాళ్ళ జీవితం మొత్తం ఇరవై సంవత్సరాల వెనక్కి తీసుకుని తిరిగి చూసుకుంటే ఏంటి లోన్సే కట్టుకుంటూ కూర్చున్నానా అనేటువంటి దాంతో శాలరీస్ పెరిగితే హ్యాపీ, పెరగకపోతే ఇబ్బంది పడ్డం, ఆ వాటిల్లోనే భార్యాభర్త ఇద్దరు కూడా జాబ్ చేయాల్సిన పరిస్థితి రావడం, ఈ ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి.
అవును. ఉమ్, ఉమ్, అవును.
అయితే మనకి జ్యోతిష్శాస్త్రం ఏం చెప్తుందంటే రవిచంద్రులు చాలా ముఖ్యమైనటువంటి పాత్ర పోషిస్తాయని చెప్తూ ఉంటుంది. రవిచంద్రులు ఆరో స్థానం. ఈ రవిచంద్రుల యొక్క ప్రభావం బాగుందనుకోండి, ఇప్పుడు లోను ఒక వ్యక్తి ప్రతి నెల యాభై వేలు కడతాడు, అది ఇంకొక వ్యక్తి అదే యాభై వేలు కడతాడు.
ఉమ్,
కానీ ఆ వ్యక్తి ఆ ఏముందిలే కట్టేస్తా అయిపోద్ది, ఐదేళ్ళు అయిపోద్ది అనుకుని ఫ్రీగా ఫీల్ అయ్యే వ్యక్తి ఉంటాడు.
ఉమ్, ఉమ్,
అమ్మో ఐదేళ్ళు కట్టాలి, ఇంకా ఐదేళ్ళలో ఒకవేళ నా జాబ్ పోతే ఏమిటి, మా భార్య జాబ్ కూడా పోతే ఏమిటి, అసలు నేను మధ్యలో అనారోగ్య పరిస్థితి వస్తే ఏమిటని రకరకాల ఆలోచించుకుంటూ మెంటల్ టెన్షన్ ఫీల్ అవుతూ ఉంటాడు.
ఉమ్, అవును.
ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఏమిటి అంటే నువ్వు స్ట్రెస్ అయినా స్ట్రెస్ కాకపోయినా నీకు ఐదు సంవత్సరాలు అలా కట్టుకుంటూ వెళ్ళిపోవాల్సింది. అలాంటప్పుడు నువ్వు ఎందుకు స్ట్రెస్ అవుతున్నావు?
ఉమ్,
ఆ మెంటల్గా నువ్వు ఫస్ట్ స్ట్రాంగ్ అవ్వాలి. ఆ రుణాన్ని తీర్చడానికి నువ్వు ఫస్ట్ మెంటల్గా స్ట్రాంగ్ అవ్వాలి. స్ట్రాంగ్ అయితే నువ్వు పాజిటివ్ థింకింగ్ చేస్తావు. పాజిటివ్ థింకింగ్ చేయడం వల్ల నువ్వు అభివృద్ధి వైపు వెళ్తావు.
ఉమ్,
చాలామంది నేను ఆస్ట్రాలజీ చెప్పినప్పుడు వాళ్ళు కొన్ని కొన్ని సమస్యలు మనకి చెప్పుకున్నప్పుడు నేను నైంటీ పర్సెంట్ ఆఫ్ పీపుల్ నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే వాళ్ళకి తెలియకుండానే వాళ్ళకు మంత్రాన్ని జపం చేస్తుంటారు.
ఉమ్, ఉమ్,
ఉద్యోగం పోతే ఎలా, ఉద్యోగం పోతే ఎలా ఎలా అది నిజంగానే మంత్రం లాభం చేసి ఉద్యోగం పోతుంది.
ఉమ్.
అమ్మో ఇంత తప్పు ఎలా కట్టాలి, ఎలా కట్టాలి, ఎలా కట్టాలి, వాడు నిజంగానే పాపం తెలియక అది జపంలాగా పనిచేసి ఇబ్బందిస్తూ ఉంటాడు.
ఓకే. అంటే ఏదైనా కూడా మనకి రిపీటెడ్గా అనుకుంటూ ఉంటే నే- ఆ నెగిటివ్ ఎనర్జీనే ఇదవుతుంది.
మంత్రం అవుతుంది, మంత్రం అవుతుంది. అలా కాదు, సమస్యకి పరిష్కారాన్ని అనుకోవాలి.
ఓకే. ఓహ్! ఇది మేనిఫెస్టేషన్‌లో కూడా చెప్తారు కదా గురుగారు.
నేను ఇది చేస్తాను చెప్పచ్చు, మనం చెప్దామని. అవునండి, అవును, ఎగ్జాక్ట్లీ,
రిపీటెడ్‌గా మనం హ్మ్. ఏదనుకుంటామో అదే జరుగుద్ది అన్నట్లు.
అవునండి, అవునండి,
ఓకే. అలా నెగెటివ్ మనం ఎక్కువ మాట్లాడితే అదే జరుగుద్దంటారు.
జరుగుతూ ఉంటుంది. ఆ నెగటివ్ మనం ఎక్కువగా మాట్లాడుకోకుండా మనకు పాజిటివ్ జరగాలంటే ఫస్ట్ మన మనసు, మన ఆత్మవిశ్వాసం పెరగాలి.
హుహు. హ్మ్.
ఆ సమస్య నుంచి అధిగమించుస్తాము అనేటువంటి ఆత్మవిశ్వాసం పెరుగుతూ అది థాట్ రావాలి.
హ్మ్. హ్మ్.
ఆ థాట్ రావడానికి మంత్రం మెయిన్గా పనిచేస్తుంది. అంటే మూలంలోకి వెళ్తున్నాం మనం.
ఓకే. హ్మ్.
ఇప్పుడు చెట్టు ఉందండి, చెట్టు బాగా పువ్వులు పొయ్యాలి, లేకపోతే కాయలు కాయాలని చెట్టు మీద నీళ్ళు చల్లితే
అవును. హ్మ్. హుహు. ఏమవ్వదు. కింద మొదల్లో పోయాలి.
మొదల్లో నీళ్ళు చల్లాలి.
హ్మ్.
ఈ మొదల్లో నీళ్ళు చల్లితే చెట్టు ఎలా అయితే శుభ్రంగా ఎదిగి అది పుష్పాలని, ఫలాలని, అద్భుతమైనటువంటి ఫలాలను ఎలా ఇస్తుందో అదేవిధంగా ఈ నామం అంత గొప్పగా పనిచేస్తుంది.
హ్మ్. హ్మ్. ఓహ్!
అయితే దీనికి మీరు వేసుకోవాల్సినటువంటిది చక్కగా ఒక పీట మీద సూర్య చంద్ర ప్రతిమల్ని గీయాలి.
ఓకే. హ్మ్.
అంటే ఒక సూర్యుడు ఒక చంద్రుడు ఉన్నట్టు.
హుహు.
సూర్యుడు అంటే ఎలాగా ఆ రెండు రెండు సర్కిల్స్ వేసి సూర్యుడికేమో ఇలా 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 ఇలాగా గీస్తాం.
అంటే ముగ్గుతో వేయొచ్చు. హ్మ్. హ్మ్.
చంద్రుడికి నార్మల్గా వేసేసి రెండు కళ్ళు నవ్వుతున్నట్టుగా ఏదైనా కావాలంటే పెట్టుకోవచ్చు. అలా పెట్టుకొని దీనికి పసుపు గంధము కలిపినటువంటి అక్షింతలు తీసుకొని ఓం స్తనభారదలన్ మధ్య పట్టబంధ వలిత్రయాయై నమః.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే, ఈ నామం చేస్తూ మీరు ఎవరైతే ఈ ఇద్దరికి అంటే సూర్యుడి దగ్గర చంద్రుడి దగ్గర ఇలా వేస్తూ ఉదయం పూట సూర్య నమస్కారాలు, సాయంత్రం పూట చంద్రుణ్ణి నమస్కారం చేస్తూ పాయసము మరియు పాయసాన్నము, అదేవిధంగా పసుపు అన్నము ఎవరైతే లేదా చనివిడైనా పర్లేదు, పాయసాన్నము చనివిడి వీటిని నైవేద్యంగా పెట్టాలి.
హ్మ్. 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 ఓకే.
అప్పుడు ఏమవుతుందంటే మీకు ఏదైతే సమస్య గురించి మాటి మాటికి మానసికంగా స్ట్రెస్ అవుతున్నారో, ఆత్మవిశ్వాసాన్ని కోల్పోతున్నారో, చాలామంది అప్పుల వల్ల ఆత్మవిశ్వాసం కోల్పోతూ ఉంటారు.
హ్మ్. అవును.
వాళ్ళలో ఎంతో టాలెంట్ ఉంటుంది.
హ్మ్.
ఈ మంత్రం చేస్తూ ఇది కనుక చేస్తున్నట్లయితే వాళ్ళకి ఈవెన్ ఎలాన్ మస్క్ ఎలాన్ మస్క్ కంటే వెయ్యి రెట్లు బలం మీకు వస్తుంది.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
అంటే ఇక్కడ ఏమీ లేదు, మీరు ఏదైనా సాధించాలంటే మానసికంగా స్ట్రాంగ్ అవ్వాలి, ఆత్మస్థైర్యం పెరగాలి.
హ్మ్.
అప్పుడు ఏమైపోతుంది?
ఓకే.
అందుకే మన జ్యోతిషాస్త్రం ఏం చెప్తారు, గ్రహాలు ఏవి ఎలా ఉన్నా రవిచంద్రులు బాగుంటే చాలంటారు, గురుబలం బాగుంటే చాలంటారు, ఆరో స్థానం కనుక మీరు జయించగలిగితే బాగుంటుంది అంటారు.
హ్మ్.
అందుకే ఆరో స్థానంలో పాపగ్రహాలు ఉంటే మంచిది అంటాం, శుభగ్రహాలు ఉండకూడదు అంటాం.
హ్మ్.
అప్పుడు ఏమవుతుంది, will power పెరుగుతుంది. ఆ విల్ పవర్ని పెంచి ఈ వీటి నుంచి బయటపడేటువంటి అద్భుతమైనటువంటి ఈ యొక్క తంత్రము మంత్రము.
హ్మ్. మంత్రం. మంత్రము. హ్మ్. ఒకసారి మంత్రం తెలియజేస్తారా గురుగారు మరొకసారి?
తప్పకుండా అండి. ఓం స్తనభార దళన్ మధ్య పట్టబంధ వలిత్రయాయై నమః.
హ్మ్. ఓకే గురుగారు. మనం హ్మ్.
స్తనభార దళన్ మధ్య పట్టబంధ వలిత్రయాయై నమః.
బలిగా ఏమివ్వాలి గురుగారు?
బలిగా అంటే ఇక్కడ ఆకుకూరతో చేసినటువంటి పదార్థాన్ని ఇవ్వచ్చండి.
ఉమ్.
ఆకుకూరతో చేసినటువంటి పదార్థాన్ని, అదేవిధంగా పెసరపప్పుతో చేసినటువంటి పదార్థాన్ని ఏదైనా సరే బలిగా ఇచ్చి, అంటే వాటిని బలి బలిగా చూపించి వాటిని ఏదైనా పక్షులకి వాటికి వేయవచ్చు వేయవచ్చు ఏదైనా గోవులకి వేయచ్చు, పక్షులకు వేయచ్చు.
ఉమ్. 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 పశువులకి, పక్షులకి. ఓకే. ఉమ్.
ఆకా మనకి బిల్డింగ్ మీద కొన్ని పక్షులు వచ్చి తింటాయంటే వాటికి వేయచ్చు. అంటే బలి అనేటువంటిది ఏమిటంటే మనం చాలామంది ఇప్పుడు ఈ పదార్థాలు కాకుండా కొన్ని జీవుల్ని కూడా ఇస్తూ ఉంటారు.
ఓకే. ఉమ్.
అక్కడ డైరెక్ట్గా అమ్మవారు తీసుకోదండి ఎప్పుడు కూడా, కింద ఉండేటువంటి శక్తులు తీసుకుంటాయి ఎప్పుడు కూడా.
జంతు బలి ఇస్తూ ఉంటారు. ఉమ్. ఉమ్.
మనకి ఎలా అంటే ఇప్పుడు ఒక ఆఫీస్లో వర్క్ ఉంది, మెయిన్ పర్సన్తో పాటు కింద ఉండే వాళ్ళు కొంత అవసరం. ఆ ఫైల్ మూవ్ చేయాలన్నా నేను నేను ముందు పెడతాను సార్ ఫైల్ అంటాడు.
అవును. ఉమ్.
ఆ ముందు ఫైల్ పెట్టాలంటే అసలు కింద పడితో ఉంటుందిగా, అలా అన్నమాట అది.
అవును. ఉమ్. ఓకే. అయితే ఈ మంత్ర జపాన్ని నలభై రోజుల పాటు రోజు నలభై నిమిషాల పాటు చేయాలి కదా గురుగారు.
అవునండి అవునండి.
ఓకే గురుగారు. సో విన్నారు కదా, ఈ మంత్రంతో మీకు అంతా మంచి జరగాలని మేము కోరుకుంటున్నాము. ఇంకా మీరు ఎలాంటి సమస్యతో ఇబ్బంది పడుతున్నా లేకపోతే మీ పర్సనల్ చార్ట్ చేయించుకోవాలన్నా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేసి గురుగారిని సంప్రదించవచ్చు. ధన్యవాదాలు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.